Welcome to our channel. అరుదైనటువంటి చతుర్గ్రహ యోగము ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గ్రహాలు కాలానికి అనుగుణంగా ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సంచారం చేస్తూ ఉంటాయి. దీని కారణంగా అప్పటికప్పుడు శక్తివంతమైన యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. అయితే ఇటీవల జరిగిన గ్రహ సంచార కారణంగా చతుర్గ్రాహి, త్రిగ్రాహి యోగాలు ఏర్పడతాయి. ఈ యొక్క యోగాల యొక్క ప్రభావం కేవలం నేరుగా అన్ని రాశులపై పడుతుంది. ఈ యొక్క ఎఫెక్ట్ కొన్ని రాశుల వారికి లాభాలు పొందితే మరికొన్ని రాశుల వారికి నష్టాలు పొందుతారని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. చతుర్థి తిథి రోజున ఒక యాదృచ్ఛికం సంభవించింది. వృషభ రాశిలో శుక్రునితో పాటు గురు గ్రహాల యొక్క కలయిక జరుగుతుంది. దీని కారణంగా అరుదైనటువంటి శక్తివంతమైన యోగాలు ఏర్పడ్డాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మిథున రాశి వారికి ఈ యొక్క యోగం వల్ల అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. చతుర్గ్రహ యోగం ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలు ఇస్తాయి. ఈ యొక్క సమయంలో వీరికి ఎంతో శుభప్రదంగా ఉంటుంది. అలాగే వ్యాపారాలు చేసేవారు భారీ మొత్తంలో డబ్బులు పొందే అవకాశాలు ఉన్నాయి. దీంతో పాటు ఉద్యోగాలు చేసేవారు కూడా ప్రమోషన్స్ వస్తాయి. మిథున రాశి వారికి యొక్క యోగం వల్ల లాభదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. దీంతో పాటు వ్యాపారాల్లో ఊహించిన పురోగతి ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వ్యాపారాలు చేసేవారికి ప్రణాళికతో ముందుకు వెళ్తారు. ధనుసు రాశి వారికి కూడా చాలా కాలంగా ఉంటున్న బాధల నుంచి బయటపడతారు. భౌతిక ఆనందాలను పొందుతారు. కాలానికి అనుగుణంగా ఎన్నో యోగాలు కలుగుతాయి. ఈ సమయంలో గౌరవ రెట్టింపులు పెరుగుతాయి. అంతేకాకుండా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. ధనుసు రాశి వారికి యొక్క సమయంలో కొత్త వాహనాలు కొనుగోలు చేస్తారు. అలాగే పూర్వీకుల యొక్క ఆస్తి కూడా కలిసి వస్తుంది. అంతేకాకుండా ఎలాంటి పనులైనా అనుకూల వాతావరణం ఉంటుంది. దీంతో పాటు ఉద్యోగంలో భారీ విజయాలు పొందే అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కుంభరాశి వారికి యొక్క చతుర్గ్రహ యోగం చాలా ప్రయోజనంగా ఉంటుంది. వ్యాపారాల్లో అనేక లాభాలు పొందుతారు. దీంతో పాటు మానసిక ప్రశాంతత ఉంటుంది. అలాగే సమాజంలో గౌరవం పెరుగుతుంది. దీంతో పాటు ఆరోగ్యము బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.